తూర్పుగోదావరి జిల్లా కొవ్వూరు మండలం కుమారదేవం గ్రామంలో ఎంతో ఫేమస్ అయిన సినిమా చెట్టు ఆదివారం రాత్రి నేలకు ఒరిగింది. 150 సంవత్సరాల చరిత్ర ఉన్న ఈ చెట్టు గోదావరి వరద ప్రభావంతో నిన్న రాత్రి నేలకు ఒరిగింది. ఈ చెట్టు వద్ద సుమారు 500 సినిమాలకు పైగా షూటింగ్లు తీశారు. ఈ చెట్టు వద్ద సినిమా తీస్తే సూపర్ హిట్ అని నానుడి. సినిమా చెట్టు నేలకు ఒరగడంతో పక్క గ్రామాల నుండి చూడ్డానికి ప్రజలు తరలి వస్తున్నారు.
ఏజ్ మట్టుకి 150 నుంచి 200 ఇయర్స్ ఉంటుందండి.
ఓకే.
సింగలూరు గంగరామయ్య గారు అని వాళ్ళ తండ్రి గారు వేశారు. 3 తరాలు దాటిపోయింది ఆ చెట్టు ఏజ్.
ఓకే. ఓకే.
పాడి పంటలు, బోలు పిక్చర్స్ దగ్గర దగ్గర దేవత ఇవన్నీ కూడా 300 సినిమా పిక్చర్స్ పైన ఉంది ఈ చెట్టు కింద తీసినాయి.
ఓకే.
సీరియల్స్, టీవీ సీరియల్స్ అన్నీ.
హ్మ్.
ఊరంతా గ్రామ ప్రజలు కూడా ఎలా ఏ సరకారంగా పొజిషన్లో ఉన్నారు.
హ్మ్.
నెంబర్ 1 చెట్టు పడిపోయిందని.
హ్మ్. ఎప్పుడు పడిపోయిందండి ఇది?
ఒక పార్టు, ఈ పార్ట్ రాత్రి 9:20, 9:30 మైన్ పడిపోయింది.
హ్మ్.
సెకండ్ పార్ట్ తెల్లగట్టిన 3ంటికి పడింది అంటండి. ఎవరు లేరు జనం.
హ్మ్.
5ంటికి వాకింగ్ వచ్చిన వాళ్ళు చూసి చెప్పడమే, పడిపోయింది సెకండ్ పార్ట్ అని.
హ్మ్.
ఊరంతా కూడా ఎలా దిగ్బంధంలో ఉంది.
అబ్బా!
సార్ ఇప్పుడు ఇన్ని వరదలు వచ్చినాయి, ఇన్ని కాలాల
హ్మ్.
ఏం అవ్వలేదండి, ఏం అవ్వలేదు.
అవ్వలేదు. ఈసారి ఏంటంటే ఇక్కడ కోట కోసం ఎక్కువ వరద ఉధృతి వచ్చిందంటారా ఏంటి?
ఈసారి ఫస్ట్ టైం. ఏం లేదండి, ఉదిరిది కాదు, చెట్టు కొంచెం డొలకట్టింది మైన, దాని గురించి పొడై పడిపోయింది అని అనుకుంటున్నారు జనం అంతా.
హ్మ్.
కొంతమంది ఏమో పిడుగు పడింది అంటున్నారు. పిడుగు గట్ట ఏం కూడా లేదండి.
హ్మ్.
అది ఎందుకు పడిపోయిందో భగవంతుడి నిర్ణయం అది సార్.
హ్మ్. హ్మ్.
మీ పేరండి?
నా పేరు దాయన వెంకట సత్యనారాయణ.
ఇది కుమారదేవం నిద్రగన్నేరు చెట్టు అంటారు దీన్ని. అయినా దీనికి ఒక ప్రత్యేకత ఏంటంటే దీన్ని సినిమా చెట్టు అని పిలుస్తారు. ఇది ఇక్కడ దగ్గర దగ్గరగా 300 సినిమాల దాకా తీశారండి. ఈ చెట్టు పోతంలో మాకు పడిపోతంలో చాలా బాధాకరంగా ఉంది.
ఓకే.
150 సంవత్సరాల దాకా ఈ చెట్టుకి వయసు ఉంటుందని అంటున్నారు పెద్దలందరూ.
హ్మ్. ఎన్ని సినిమాలు తీసుంటారండి?
ఓ 300 సినిమాల దాకా తీసి ఉంటారండి.
హ్మ్.
300 సినిమాల దాకా తీసారంటున్నారు.
ఎప్పుడు పడిపోయింది? ఎలా పడిపోయిందండి ఇది?
ఈ రాత్రి 9ంటికి పడిపోయింది అంటున్నారు.
హ్మ్.
9ంటికి మేము వచ్చేవాడికి ఓ సైడ్ పడిపోయింది.
హ్మ్. హ్మ్.
మళ్ళీ పొద్దున్న వచ్చేవాడికి మొత్తం పడిపోయింది.
ఓకే. మళ్ళానా? మెట్ట నుంచి వచ్చారు.
అవునండి.
ఈ చెట్టు ఎప్పటి నుంచి చూస్తున్నారు?
అసలు మేము పుట్టలేదండి, అప్పటి నుంచి ఇక్కడ ఉంది.
ఆ!
దీని చరిత్ర ఏంటంటే ఒక సినిమాల చెట్టు అంటారు దీన్ని.
ఓకే.
ఒక అన్ని సినిమాలు తీయాలంటే ఒక 100 150 సినిమాలు తీసింది చరిత్ర చూశారంటే ఈ సినిమా చెట్టు గారు దీని సినిమాలన్నీ కూడా హిట్ అయినాయి.
హ్మ్. అబ్బా! చూడ్డానికొచ్చారా?
అటువంటి చరిత్ర ఉన్న చెట్టు పడిపోయిందని తెలవగానే చూసి వెళ్దామని వచ్చాం సార్.
ఆ! ఆ!
ఏ ఊరు?
అదండి మాది గోవర్ధనగిరి మెట్టండి.
ఓన్లీ చెట్టు చూడటానికి వచ్చారు.
చెట్టు చూస్తామని వచ్చాం సార్,
పడిపోయిందనా?
మీకు తెలిసినప్పుడు ఏమేమి సినిమాలు తీసి ఉంటారు?
పడిపోయిందని.
సినిమా పేర్లు ఏమైనా?
ఇక పాడి పంటలకి ముందు నుంచి పాడి పంటల కాడి నుంచి పాడి పంటలు తీశారండి. ఇంకా ఏ మన ఎన్టీఆర్ సినిమాలు చాలా సినిమాలు ఉన్నాయి సార్.